Welcome to Metro Udayam News. Warangal జిల్లా నర్సంపేట పట్టణంలోని వల్లభనగర్లో మిషన్ భగీరథ పైపు పగిలిపోవడంతో గత కొన్ని సంవత్సరాల నుండి తాగునీరు వృధాగా పోతున్నాయి. పగిలిన పైపు నీరు ప్రధాన రహదారిపై పక్కనే కాలువలో పారిపో పారుతోంది. ఇప్పుడు చుట్టుపక్కల ప్రజలు సంబంధిత అధికారులకు ఈ విషయాన్ని పలుమార్లు తెలియజేసినా పట్టించుకునే నాథుడే లేడని కాలనీవాసులు వాపోతున్నారు. అధికారులు స్పందించి ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
నడిపేసి రాదు.
కాదు, ఈ రోడ్డు పబ్లిక్ కావాలి.
నర్సంపేట వల్లభ్ నగర్ అండి. ఇది కరెంట్ ఆఫీస్ పక్కకు రోడ్డు. అది ఆ పైపులు వేసిన కాడ నుంచి కూడా పైపులు లీకేజీ, వాటర్ పోతూనే ఉన్నాయి. అందులోకెళ్ళి బండ్లు పోతా అంటే బండ్లు పడతాన్నాయి, మనుషులు పడతాన్లు, పిల్లలకు దోమలు, ఈగలు, అసలు మస్తు ఇబ్బంది అవుతుంది. మేము ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళాలన్నా మేము వెళ్ళలేకపోతాను ఆ వాటర్ చేయబట్టి.
అ- అధికారులకు చెప్పిల్లా మీరు?
అధికారులతో చెప్తే ఎవ్వరు పట్టించుకుంటలేరు అసలే. చెప్పినాం, ఎన్నోసార్లు చెప్పినాం.
అంటే ఎన్ని ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుందమ్మా ఇది?
నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు అవుతుంది.
నాలుగైదు సంవత్సరాల నుంచి వాళ్ళు పట్టించుకోవట్లేదా?
ఎవ్వరు పట్టించుకోవట్లే, ఎవ్వరు పట్టించుకోలే. వత్తాలు చూస్తాను పోతాను, ఎవరు మాత్రం చేస్తలేరు అసలే, చేస్తలేరండి అసలు. మాకైతే ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళాలంటేనే ఇబ్బంది ఉన్నది.
అంటే మీ వార్డు కౌన్సిలర్కి ఇట్లా చెప్పింది ఏమన్నా?
వార్డు కౌన్సిలర్కు ఎన్నో సార్లు చెప్పినాం, ఎన్నో సార్లు చెప్పినా కూడా అసలు Hostel social welfare hostel road అండి ఇది.
హాస్టల్ ఉందా?
కరెంట్ ఆఫీస్ పక్కకు సోషల్ వెల్ఫేర్ హాస్టల్ రోడ్డు అది. ఆ రోడ్డుకు ఎన్నో సార్లు బండ్లు కూడా పడ్డాయి, చాలా బండ్లు పడ్డాయి. అసలు మనుషులు పిల్లలు పోవాలన్నా బండ్లు పోవాలన్నా బాగా ఇబ్బంది అవుతుంది. మేము కూడా ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళాలన్నా కూడా మా వాకిలు కూడా పాకుర్లు పట్టినాయండి. మేము అడుగు బయటికి వేయాలన్నా కూడా జారి పడతాను మేము.
నర్సంపేట వ- వల్లభ్ నగర్ అండి. ఇది కరెంట్ ఆఫీస్ దగ్గర వాటర్ లీకేజ్ అవుతున్నాయండి. కొన్ని సంవత్సరాల నుండి అలాగనే లీకేజ్ అవుతున్నాయి. అసలు ఎవరు పట్టించుకోవడం లేదు. కొందరు వస్తే కూడా చెప్పి చూసినా అండి, వాళ్ళే సీరియస్ అయ్యిండ్రు అసలు మా మీద. అది ఇప్పట్లో కాదు, అది ఎవరు పట్టించుకోరు. మళ్ళీ అసలు ప్రభుత్వం మారితేనే పట్టించుకుంటారు తప్ప అది కేసీఆర్ వేసిండు వాళ్ళే పట్టించుకుంటారు అని చెప్తున్నారు. చెప్పి చూసిన సీరియస్ అయినా కూడా వాళ్ళు ఎవ్వరు అసలు ఫోటోలు తీస్తున్నారు పోతున్నారు కానీ అసలు ఎవరు పట్టించుకోవడం లేదు. చాలా మంది పడిపోతున్నారు అక్కడ, లేడీస్ కానీ చాలా మంది దెబ్బలు తాకినాయండి. సీరియస్ చనిపోయే పరిస్థితిలో కూడా పడిపోయారు బండ్లు, వెహికల్స్. అసలు బయటికి వెళ్ళాలంటే కూడా వెళ్ళలేకపోతున్నాం. అసలు వాటర్ ఘోరంగా పరిస్థితి, రాలేకపోతున్నారు. ముందు షాపులు ఉన్నాయనండి. అసలు చూసే వాళ్ళు ఏంది ఇది గలీజ్, వార్డ్ నెంబర్ పట్టించుకుంటలేరా, ఎవరు పట్టించుకోవడం లేదు అంటే వార్డ్ నెంబర్ కూడా చెప్పి చూసినామండి, అసలు ఎవరు పట్టించుకోవడం లేదు.
రాత్రి పగలు పోతాయి, తెల్ల.
రాత్రి పగలు ఎప్పుడు లీకేజ్ ట్వంటీ ఫోర్ అవర్స్ పోతున్నాయండి వాటర్. అసలు ఎందరో ప్రభుత్వం వాళ్ళు వెళ్తున్నారు వస్తున్నారు కానీ అసలు ఎవ్వరు పట్టించుకోవడం లేదు. ఫోటోలు తీస్తారు పోతున్నారు అంతేనండి.